ప్రతి మనిషికి కూడా ప్రోటీన్స్ అనేవి చాలా అవసరం. <clears throat> వాస్తవానికి గతంలో మొన్న మధ్యన కరోనా సమయంలో కూడా చాలామంది హై ప్రోటీన్స్ తీసుకోవడానికి, అంటే మనలో రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఎక్కువ హై ప్రోటీన్స్ ఉండే ఆహారాన్ని తీసుకుంటూ ఉండేవారు. అలాగే కొన్ని కొన్ని కంపెనీలు కూడా తాము ప్యాక్ చేసే ప్రొడక్ట్స్లో హై ప్రోటీన్ ఉంది అని చెప్పి దాని మీద ఓపెన్గా లేబుల్స్ వేసుకుని స్టిక్కర్లు వేసుకుని వ్యాపారం చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా అటువంటి వాటిల్లో అంటే ఎందులో ఎంత ప్రోటీన్ ఉందో తెలియదు కానీ ప్రోటీన్ అనేది మాత్రం ప్రతి మనిషికి అవసరం కాబట్టి ఆ దిశగా ముందుకు వెళ్తున్నారు. అయితే దీని నేపథ్యంలోనే వాళ్ళు వ్యాపారం మరింత ఎక్కువగా మార్కెట్లోకి విస్తరించాలి అంటే మా దాంట్లో హై ప్రోటీన్ ఉంది అనే ట్యాగ్ అయితే అక్కడ కనిపించాలి. ఈ నేపథ్యంలోనే అమూల్ కంపెనీ ఇటీవల ప్రోటీన్ కూల్ఫీని మార్కెట్లో విడుదల చేసింది. ఇందులో 10 గ్రాముల ప్రోటీన్ ఉంటుందని ప్యాక్ మీద పెద్దగా ముద్రించింది. అలాగే అమూల్ ఇప్పటికే బటర్ మిల్క్, రోజ్ లస్సీ, కూల్ కేసర్, అలాగే కూల్ కాఫీ, టిన్ పన్నీర్ వంటి వాటిని హై ప్రోటీన్ పేరుతో విక్రయిస్తుంది. ఇదంతా ఆసక్తికరం ఏంటి అంటే ప్రోటీన్ సమోసా, ప్రోటీన్ వడాపావ్ అంటూ కూడా తీసుకొచ్చిందట. అలాగే Milky Mist company Skyr high protein పెరుగు తీసుకొచ్చింది. ఇందులో 11 గ్రాముల ప్రోటీన్ ఉంటుందట. అలాగే ఐటీసీ కంపెనీ ఆశీర్వాద్ ఉత్పత్తుల్లో భాగంగా నమ్మ చెక్కి పేరుతో గోధుమ పిండి విక్రయిస్తోంది. ఇందులో హై ఇన్ ప్రోటీన్ అని ప్యాక్ పైన ముద్రించి ప్రతి 100 గ్రాముల్లో 14.7 గ్రాముల ప్రోటీన్ ఉంటుందని రాశారు. అలాగే బ్రిటానియా కంపెనీ బియు పేరిట ప్రోటీన్ బార్లు తీసుకొచ్చింది. 45 గ్రాముల బార్లో 10.8 గ్రాముల ప్రోటీన్ ఉంటుందని చెప్పింది. ఇవే కాదు, ఇంకా చాలా కంపెనీలు ఇప్పుడు ఈ ప్రోటీన్ మంత్రం జపిస్తున్నాయి. కరోనా తర్వాత ప్రజల్లో పెరిగిన ఆరోగ్య స్పృహను దృష్టిలో పెట్టుకొని వినియోగదారులను ఆకట్టుకునేందుకు ఇలా ఉత్పత్తులు అయితే తీసుకొస్తుంది అనేది. కాకపోతే ఇందులో ఏంటంటే వాస్తవానికి వీటిలో నిజంగా ఎంత ప్రోటీన్ ఉంటుందో లేదో తెలియదు కానీ ప్రోటీన్ మాయాజాలం అయితే మార్కెట్లో నడుస్తుంది అని చెప్తున్నారు. దీని మీద ఐసీఎంఆర్ అలాగే ఎన్ఐఎన్ కీలక వ్యాఖ్యలు చేసే ఇటువంటి దానికి సంబంధించి భారతీయులు ఎలాంటి ఆహారం తీసుకోవాలో పూర్తి మార్గదర్శకాలతో ICMR, Indian Medical Research Centre, అలాగే NIN dietary guidelines for Indians 2024 పుస్తకం వెలువరించాయట. శరీరంలో ఎంజైములు, అలాగే హార్మోన్లు, హిమోగ్లోబిన్, కణత్వచం భాగాల వంటి వాటి తయారీ, ఇలాంటి ఎన్నో పనులకు ప్రోటీన్లు చాలా అవసరం. విరిగిపోయిన కణజాలాలు స్థానాన్నే కొత్త వాటి కోసం ప్రోటీన్లే కావాలి. ఎదిగే పిల్లల్లో కండరాలు, ఎముకల నిర్మాణానికి కూడా ఇవే అవసరం. ఈ నేపథ్యంలోనే తన శరీరంలో ప్రతి కేజీ బరువుకి రోజుకి 0.83 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. అంటే సగటున 25 కేజీల బరువు ఉండే మనిషి రోజుకు సుమారు 21 గ్రాముల ప్రోటీన్. అదే 50 కిలోలున్న మనిషి 42 గ్రాములు, 65 కిలోలుంటే 54 గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి. అలాగని ప్రోటీన్ ఉండే ఆహారం ఒక్కటే తీసుకుంటే కండరాల బలం పెరగదు. కార్బోహైడ్రేట్లు, కొవ్వులు కూడా చాలా అవసరం. అంతేకాదు, రోజు సరిపడా శారీరక వ్యాయామం చేయకపోయినా మనం తీసుకునే ప్రోటీన్లు కండరాల నిర్మాణానికి తోడ్పడవు. మార్కెట్లోకి కొన్ని కంపెనీలు ప్రోటీన్ పౌడర్లను కూడా విడుదల చేస్తున్నాయి. ఇందులో అదనంగా షుగర్లు, అలాగే స్వీటనర్లు, ఇతరత్ర కృత్రిమ పదార్థాలు ఉంటున్నాయి. ప్రోటీన్ సప్లిమెంట్ రూపంలో అత్యధిక ప్రోటీన్ తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు అనేది ఐసీఎంఆర్ చెబుతుంది. చాలామంది అథ్లెట్లు సప్లిమెంట్ అవసరం లేకుండానే తమ రోజువారీ ఆహారంలో నుంచే తమ శరీరానికి అవసరమైన ప్రోటీన్ పొందగలుగుతారు అని కూడా ఐసీఎంఆర్ స్పష్టం చేస్తుంది. అయితే ప్రధానంగా మనం ఈ ఇంకా మార్కెట్లో ఈ దొరికేవి అన్నీ పక్కన పెడితే ప్రోటీన్లు కావాలనుకునే వాళ్ళు మనం తీసుకునే ఆహారం ప్రధానంగా నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే మాంసం, గుడ్లు, చికెన్, చేపలు, అలాగే పాలు, పప్పు దినుసులు, సోయాబీను, కిడ్నీ బీన్స్, బఠానీ, పెసలు, శనగలు, బాదం, పిస్తా, జీడిపప్పు, ఆక్రోటు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, నువ్వులు, క్వినోవా ఇటువంటివి ద్వారా ప్రోటీన్స్ వస్తాయట. మాంసాహారులకు వారంలో 700 నుంచి 900 గ్రాములు చేపలు లేదా చికెన్ తినడం వల్ల వారికి అవసరమైన ప్రోటీన్ అయితే అందుతుంది అనేది. అంటే వీటిలో ప్రోటీన్స్ ఉంటాయి, ఇవి తింటే సరిపోతుంది. లేదు ఈ లేబుల్స్ మార్కెట్లో ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ప్రోత్సహించాలంటే అవి కూడా తీసుకోవచ్చు. ఏదేమైనా ప్రోటీన్ అనే ఒక పదార్థం పేరుతో ఆ పదాన్ని వాడి మార్కెట్లో విచ్చలవిడిగా వ్యాపారం అయితే జరుగుతోంది అనేది గుర్తించారు.